సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి నవంబర్ ఒకటవ తేదీన రాము గురుస్వామి ఆధ్వర్యంలో శబరిమల శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం వరకు నలభై ఐదు రోజులు మహా పాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చిన గురుస్వాములకు సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని హనుమాన్ దేవాలయం నుండి శ్రీ నవరత్నాల దేవస్థానం వరకు ర్యాలీగా అయ్యప్ప పాటలు పాడుతూ ఘన స్వాగతం పలికారు.
సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి నవంబర్ ఒకటవ తేదీన రాము గురుస్వామి ఆధ్వర్యంలో శబరిమల శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చిన గురుస్వాములకు సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని హనుమాన్ దేవాలయం నుంచి శ్రీ నవరత్నాల దేవస్థానం వరకు ర్యాలీగా అయ్యప్ప పాటలు పాడుతూ ఘన స్వాగతం పలికారు. అనంతరం శ్రీ నవరత్నాల దేవస్థానంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా శాంతి శాంతి శాంతి. రాజా రామచంద్ర భగవాన్ की జై, శంకర్ భగవాన్ की జై, శ్రీరామ్.
శరణం స్వామియే శరణమయ్యప్ప. నవంబర్ ఒకటి తారీఖు లోక కళ్యాణార్థమై ఈ సా సాహసోపేతమైన పాదయాత్ర నవంబర్ ఒకటి తారీఖు మన శ్రీ నవరత్నాలయ దేవస్థానం నుండి మన రాఘవేంద్ర పంతులు పూజ కార్యక్రమాలతో, అదేవిధంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అధ్యక్ష వ్యవస్థాపకులు మన మహేశ్వర సిద్ధాంతి వారి ఆశీస్సులతో నవంబర్ ఒకటి తారీఖు నుండి మేము శబరిమల మహాపాదయాత్ర చేసుకొని, అదేవిధంగా అరుణాచల గిరి గిరి ప్రదక్షిణ చేసుకొని సంగారెడ్డి తిరిగి రావడం జరిగింది స్వామి. ఇటువంటి పాదయాత్రలో ఎన్నెన్నో అద్భుతాలు జరిగినాయి స్వామి. ఎందుకంటే చెప్పరా ఇప్పుడు టైం లేదు. ఎన్నెన్నో అద్భుతాలు మా స్వాములందరూ కూడా ఎటువంటి చిన్న బాధ లేకుండా అందరూ సుఖంగా, కాళ్ళ నొప్పులు అంటే కామన్ ఉంటాయి కాబట్టి సుఖ సంతోష సుఖ సంతోషాలతో నలభై ఐదు రోజులు దిగ్విజయంగా శబరిమల ఆ శబరివాసుని దర్శనం చేసుకొని నెయ్యాభిషేకం చేసుకొని మరియు తిరిగి వచ్చేటప్పుడు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకొని అందరూ ఇక్కడ మాకు ఇక్కడ స్వాములందరికీ మా రాజన్న, మా సత్యమన్న వీళ్ళందరూ ప్రకాశ స్వామి, గురుస్వామి మాకు ఘనంగా స్వాగ శ్రీశైలం గౌడు స్వామి, శ్రీశైలం స్వామి మాకు ఘనంగా స్వాగతం పలికిరు స్వామి. అదేవిధంగా ఈ మేము ఇటువంటి పాదయాత్ర చేయుటకు సంగారెడ్డి నుంచి స్వాములు, గురుస్వాములు మరియు ముఖ్యంగా మా ఇంటి సభ్యులు, మా కుటుంబ సభ్యులు, వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు, మిత్రులు అందరూ వారి వారి ఆశీర్వాదాలతో మేము సంగారెడ్డి నుంచి శబరిమల మహాపాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చినాము. మా పాదయాత్రకు అందరికీ సహకరించినందుకు స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ట్వంటీ ఫైవ్ అక్టోబర్ తొమ్మిదో తారీఖు మూడో పాదయాత్ర స్టార్ట్ అవుతుంది స్వామి. Two thousand twenty five October తొమ్మిదో తారీఖు తిరుపతి, అరుణాచలం, కాణిపాకం మీదుగా శబరిమల పాదయాత్ర two thousand twenty five October తొమ్మిది తారీఖు. ఎవరైనా వచ్చేవారు ఉంటే ముందుగా సంప్రదించండి స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నవంబర్ ఒకటో తేదీ సంగారెడ్డి నుండి మన రామగురు స్వామి ఆధ్వర్యంలో ఇరవై ఒక్క మంది స్వామి శబరిమల పాదయాత్ర పోవడం జరిగింది. వాళ్ళు దాదాపు నలభై ఐదు రోజుల్లోనే శబరిమల పూర్వ దర్శనం చేసుకుని అరుణాచలం గిరిప్రదక్షిణ చేసుకుని సంగారెడ్డికి రావడం మనకు చాలా సంతోషకర విషయం. ప్రతిరోజు మనం వాళ్ళ క్షేమ గురించి, ప్రతిరోజు మనం వాళ్ళ క్షేమంగా రావాలని ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని మేము పదే పదే వేడుకుంటూనే ఉన్నాము. అదేవిధంగా వాళ్ళు ఏ చాలా మంచిగా దర్శనం చేసుకుని వచ్చినందుకు మనకు చాలా సంతోషం. స్వామి శరణం స్వామి.
అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఒకటో తారీఖు పదకొండో నెల ఇరవై మూడు నుండి ఈ నవరాత్ర దేవాలయం నుండి మేము శబరికి పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పాలనుకుంటే ఇది పాదయాత్ర చాలా అద్భుతమైంది. ఇంకొకటి, మాతో వచ్చి వచ్చిన వారందరూ ఎంత అద్భుతం అంటే చెప్పలేనంత అద్భుతం. మా ఎంబడి నడకతో వచ్చిన వారు చాలా ఘనంగా నడిచారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా. ఇంకా ఈ జన్మ ఎప్పుడు అనేది కోరుకుంటున్నాము, ఇలాగే వీళ్ళు రావాలని చేసి అనుకుంటున్నాం. మరి ఒకటి నా ముఖ్య సంకల్పం ఏంటంటే చలో కాశీ యాత్ర పెట్టుకోవాలని ఒక సంకల్పం పెట్టుకున్నా, అది కూడా తప్పకుండా నెరవేర్చాలని నా యొక్క దివ్యజయం చేసుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఇది రెండోసారి అయిపోయింది, మూడు ఐదు సార్లు నేను తప్పకుండా పాదయాత్ర చేయాలని అనుకుంటున్నా. స్వామియే శరణమయ్యప్ప.
నలభై ఐదు రోజులలో ముగించుకొని రావడం జరిగింది. దీనికి అందరూ ఇక్కడ సంగారెడ్డి నుంచి గురుస్వాములు అందరూ, బంధుమిత్రులు అందరూ ఆశీర్వాదంతో స్వామి చాలా దివ్యంగా జరిగింది స్వామి. ఎలాంటి ఆటంకాలు లేకుండా వైభవంగా ఎంతో దివ్యమానంగా జరిగింది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.